ఈరోజు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల వార్తలు చూద్దాము. ఒకసారి మీరు వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఆర్సీ కమిటీని కలిసిన టీఎన్ఎస్టీఏ రాష్ట్ర కార్యవర్గం, Telangana non spouse teachers association ప్రతినిధి బృందం బుధవారం పీఆర్సీ కమిటీ చైర్మన్ శివశంకర్ను కలిసి ఉద్యోగుల సమస్యలను వివరించింది. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా వేతన సవరణ సిఫార్సులు చేయాలని కోరింది. కార్యక్రమంలో టీఎస్ఎస్టీఏ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటరెడ్డి, ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు. సిపిఎస్ ఉద్యోగులకు పాత పెన్షన్ ఇవ్వాలి, పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే విడుదల చేయాలి, సిఎస్ శాంతకుమార్కి టీజీఓ నేతల వినతి. వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న సిపిఎస్ ఉద్యోగులందరికీ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏలూరు శ్రీనివాసరావు, ఏ సత్యనారాయణ ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు బుధవారం ప్రతినిధి బృందంతో కలిసి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెన్షనర్లతో సహా ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అమలు చేయాలన్నారు. అదేవిధంగా కొంతకాలంగా పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయాలని, మే నెలలో పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగులకు పదోన్నతులు ఇచ్చేలా ఎన్నికల కమిషన్ నుంచి ప్రత్యేక అనుమతి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రెండు వేల పద్దెనిమిది నుంచి పెండింగ్లో ఉన్న ఉద్యోగుల బదిలీల జీవోలను ఎత్తివేయాలని, ఆర్థిక శాఖలో పెండింగ్లో ఉన్న ఉద్యోగుల బిల్లును వెంటనే విడుదల చేయాలని కోరారు. అలాగే రాష్ట్ర విభజన సమయంలో ఏపీకి కేటాయించిన నూట నలభై నాలుగు మంది ఉద్యోగులను తిరిగి తెలంగాణకు కేటాయించే విధంగా ఎన్నికల సంఘం అనుమతి తీసుకోవాలన్నారు. ఉద్యోగులకు సంబంధించి గోపన్పల్లిలో నూట ఒక ఎకరాల భూమి సమస్యను పరిష్కరించాలని, రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఉద్యోగులకు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ వర్తింపచేయాలని అన్నారు. మధ్యంతర భృతిని ఐదు శాతం నుంచి ఇరవై శాతానికి పెంచాలని కోరారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న డీఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలన్నారు. సీఎస్ను కలిసిన వారిలో టీజీఓ అసోసియేషన్ ప్రెసిడెంట్ తదితరులు ఉన్నారు. గ్రామీణ టీచర్లకు ప్రత్యేక అలవెన్సులు ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ప్రత్యేక అలవెన్సులు ఇవ్వాలని Telangana non spouse teacher association కోరింది. ఈ